ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే కనుక ఈ నెల విశేషమైన పండుగ ఉంది. ఆ పండుగ వసంత పంచమి. అది ఈ నెల ఇరవై మూడో తారీఖు, అంటే జనవరి ఇరవై మూడో తారీఖు అనగా శుక్రవారం వసంత పంచమి రావటం చాలా విశేషకరం. ఈ రోజును మనం అందరం కూడా జరుపుకోవాలి. ఏమిటంటే కనుక సరస్వతీదేవి యొక్క ఆవిర్భావ దినోత్సవంగా జరుపుకుంటూ ఉంటారు. అమ్మవారికి ఈ పండుగ చేయటం అనేది జరుగుతూ ఉన్నది. అమ్మవారు ఆ రోజు ఆవిర్భవించి పుట్టినరోజుగా కూడా జరుపుకుంటూ ఉంటారు. కాబట్టి అమ్మవారి యొక్క ఆరాధనలో మనందరూ కూడా పాల్గొందాం. అలాగే ఎవరైతే అక్షరాభ్యాసం చేసుకోవాలో ఇంకా ఏ ముహూర్తము అవన్నీ కూడా చూడవసరం లేదు. వసంత పంచమి రోజు పెట్టేసుకోవటమే మంచిది. ఆ రోజు ఆ విద్యామాత అయిన సరస్వతీదేవి యొక్క కటాక్షం చేత మనందరికీ కూడా విద్యాభివృద్ధులు వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా ఆ రోజున అమ్మవారికి మీరు పూజ చేసుకుని, ఎవరైతే అక్షరాభ్యాసం చేయాలనుకుంటున్నారో వారు మంచి రోజు ఇంకా చూడవసరం లేదు, ఆ రోజునే ఖాయం చేసేసుకుని మీరు పూజ అయితే చేసుకోవచ్చు, అక్షరాభ్యాసం అనేది చేసుకోవచ్చు అమ్మవారికి. అలాగే మన శాంతి నిలయంలో కూడా విశేషమైన పూజా కార్యక్రమాలు అయితే ఉండబోతున్నాయి ఆ సరస్వతీ మాతకు. అలాగే ఇక్కడ చూసినట్లయితే శ్రీ కోదండరామస్వామి వారి యొక్క అభిషేక కార్యక్రమాన్ని మీరు వీక్షిస్తూ ఉన్నారు. ఆ స్వామివారికి జరుగుతున్న అభిషేకాన్ని మీరు కూడా వీక్షించి తరించవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే మనం మూలా నక్షత్రం రోజును కూడా అమ్మవారి యొక్క చెప్పుకుంటాము. కానీ మూలా నక్షత్రం రోజు అమ్మవారు త్రిశక్తి స్వరూపంగా పూజిస్తాం కాబట్టి ఆ రోజున ఆ రోజు కూడా పుట్టినరోజుగా మనం భావిస్తాము. కానీ వసంత పంచమి రోజు మాత్రమే అమ్మవారు ఆవిర్భవించారు.
ముచ్చటగనరే వనితలారా నేడు. ఆడువారు యమున కడ కృష్ణుని గుడి, ఆడువారు యమున కడ కృష్ణుని గుడి, ఆడుచు పాడుచు అందరూ చూడగా, ఆడువారు యమున కడ కృష్ణుని గుడి, ఆడుచు పాడుచు నందరు చూడగా, కోడెను దలిపి ముచ్చటగనరే వనితలారా నేడు. కొందరు హరి కీర్తనములు పాడ, కొందరానందమున ఊగులాడ, కొందరు
ఆ స్వామివారికి కర్పూర దీపమంగళ నీరాజనాలు ఇస్తున్నాం చూడండి. తులసి మాలతో చందనంతో అలంకరించిన తర్వాత స్వామివారికి సహస్రధారా పాత్రతో అభిషేకం చేయగా స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమం అయితే పూర్తవుతుంది. అలాగే ఈ యొక్క అభిషేకం తర్వాత స్వామివారికి యథావిధిగా నిత్య పూజా కైంకర్యాలన్నీ కూడా చేయటం జరుగుతూ ఉన్నది. స్వామిని ఈ ఈ విధంగా స్వామివారి యొక్క కళలను ఆవాహన చేసి ఇక నుండి కూడా ఈ బింబంలో స్వామివారు ఉంటారు. ఇక నుండి కూడా అలంకారం చేయటం కానీ ఎంతవరకు చూపించే కదండి. అలంకారం అభిషేకం చేసిన తర్వాత ఆ తర్వాత నుండి స్వామివారిని యథావిధిగా నేను నిత్య తిరువారాధనలో పెట్టుకుంటాను కాబట్టి మీదటి నుండి, అందుకని ఈ వీడియో ద్వారాగా మీకు చూపిస్తున్నాను. స్వామివారిని దర్శనం చేసుకోండి. తర్వాత నుండి స్వామివారు మనకి దర్శనం అలంకారంలోనే దర్శనం ఇస్తారు. ఎప్పుడు కూడా అలంకారం ఎలా చేస్తాను అనేది ఇక మీద చూపించను కాబట్టి ఆఖరిగా చూడండి స్వామివారిని. అంటే ఈ యొక్క అలంకారంలో స్వామివారి దర్శనం ఇస్తూ ఉన్నారు. చూసినట్లయితే ఆ జగన్మాతతో కూడి ఆ స్వామి మనందరికీ కూడా దర్శనాన్ని ఇస్తూ ఉన్నారు. చక్కని ఉయ్యాలలో సాయాసంయం వేళలో త్రేతాయుగంలో మనందరికీ కూడా రామచంద్రుడిగా వచ్చి మనందరినీ కూడా అనుగ్రహించారు. అలాంటి స్వామివారి యొక్క ఊంజల్ సేవ కార్యక్రమాన్ని మీరు వీక్షిస్తూ ఉన్నారు. దర్శనం చేసుకోండి. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటూ ఇక్కడ నుండి కూడా పాట వస్తుంది, వింటూ ఆ స్వామివారికి జరుగుతున్న ఊంజల్ సేవా కార్యక్రమాన్ని వీక్షించి ఈ యొక్క వీడియోని మీరు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
ముంగిడి ముత్యము మీరు విత్తరాని మహిమల దేవకి సూతుడు. గతికేణి రుక్మిణికి గంగూరి భరత ఇటి గోవర్ధనము గోపేటినము రంగేలి రుక్మిణికి రంగు మోవి పగడము ఇటి గోవర్ధనము గోపేటినము సతమై శంఖ చక్రాల సంగుల వైడూర్యము సతమై శంఖ చక్రాల సంగుల వైడూర్యము గతిలే మమ్ము కాచే కమలాక్షుడు గతియే మమ్ము కాచే కమలాక్షుడు గతియే మమ్ము కాచే కమలాక్షుడు ముద్దుగాచే యశోద ముల్కిడి ముఖ్యము
సాధికాయ భువన మంగళం సీతారామచంద్రాయ జనకరాజయ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. రామదాసముల హృదయ తారక నివాసాయ స్వామి భద్రగిరికాయ భువన మంగళం. సీతారామచంద్రాయ జనకరాజయ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. రామదాసముల హృదయ తారక నివాసాయ స్వామి భద్రగిరి.
ఇదండి ఈరోజు వీడియో. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి జై శ్రీరామ్, జై శ్రీరామ్.